అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రేమ్ కుమార్ తాడిశెట్టి, బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయే ప్రాపర్టీ ఈస్ట్ ఫేసింగ్ కలిగినటువంటి అపార్ట్మెంట్ ఫ్లాట్ అనమాట. లిఫ్ట్ పక్కనే మనకి ఫ్లాట్ అయితే అందుబాటులో ఉంటుందండి. లిఫ్ట్ దిగంగానే మనకి లెఫ్ట్ సైడ్లో మనకి ఫ్లాట్ అయితే ఉందన్నమాట. ఇది ఎంట్రన్స్ చూసుకుంటే సేఫ్టీ గ్రిల్స్తో డోరు ఇవన్నీ ఫిక్స్ చేయడం జరిగిందనమాట. ఓకేనండి. సో ఈ కారిడార్ అంతా కూడా కామన్లోకి వస్తుంది. ఓకేనండి. సో ఇక్కడ చూసుకుంటే గ్లాస్తో బాల్కనీ అంతా కూడా ఫినిష్ చేశారు. ఇది ఈస్ట్ ముఖం సింహద్వారం అనమాట. అదేవిధంగా నార్త్ వైపు కూడా మరొక డోర్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఇక్కడ బాల్కనీలోకి రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. అంటే ఈ కామన్ కారిడార్లోకి రావడానికి అవకాశం ఉంటుంది. ఓకేనండి. సో బయట రెండు ఫ్యాన్స్ ఫిక్స్ చేసుకున్నారు. కిందంతా కూడా ఫ్లోర్ అంతా కూడా చాలా అంటే చాలా చక్కగా పెట్టుకోవడం జరిగిందనమాట. ఓకేనండి. మీరు ఇక్కడ గమనించవచ్చు, ఎంట్రన్స్ ఈ విధంగా అయితే ఉంది. మీరు డోర్ తీసుకుని కనుక ఒక్కసారి లోపలికి వెళ్ళి చూస్తే కనుక టూ బై టూ టైల్స్తో చక్కటి వైట్ టైల్స్తో చాలా ఆహ్లాదకరంగా ఫ్లాట్ని అయితే ఉంచడం జరిగింది. కబోర్డ్స్ కానివ్వండి, ఆ యొక్క వెంటిలేషన్ కానివ్వండి, చాలా అంటే చాలా బాగుందండి. అక్కడ ఉన్నటువంటి వాతావరణం కానివ్వండి చాలా కూల్గా చక్కగా ఉందన్నమాట. ఫ్లాట్ ఫ్లాట్ అయితే చూస్తే ఖచ్చితంగా నచ్చుతుంది ఎవరికైనా కూడా. మీరు ఇక్కడ గమనించవచ్చు, పైన పిఓపి కానీ సీలింగ్ కానివ్వండి, అదేవిధంగా కింద ఫ్లోర్ కానివ్వండి, కబోర్డ్స్ కానివ్వండి, టీవీ యూనిట్ కానివ్వండి, చాలా అంటే చాలా బాగుందండి. మీరు ఇక్కడ గమనించవచ్చు. అదేవిధంగా ఇది డైనింగ్ ఏరియా. డైనింగ్ ఏరియాకి ఆనుకొని వాష్ ఏరియా అయితే ఉంటుందండి. ఆ పక్కన కార్నర్లో డోర్ ఇచ్చారు కదా, అది కూడా నేను మీకు చూపిస్తాను. కిచెన్ చూసుకుందాము. కిచెన్ ఏ విధంగా ఉందంటే ఇక్కడ చూసుకుంటే ఎంట్రన్స్ డైరెక్ట్ స్ట్రైట్గా చూస్తే పూజ మందిర్ గోడ ఫిక్స్ చేసి ఉందన్నమాట. ఓకేనండి, మీరు ఇక్కడ గమనించవచ్చు. అదేవిధంగా కిచెన్ అంతా కూడా మీకు చూపిస్తాను. రైట్కి అలా తిరగగానే మీకు ఎల్ షేప్లో ఉన్నటువంటి మరి మొత్తం అంతా కూడా కిచెన్ అంతా కనిపిస్తూ ఉంటుంది. బ్యాక్ సైడ్ అయితే మీకు షెల్ఫ్స్తో చక్కగా కిచెన్ అంతా నీట్గా డిజైన్ చేయడం జరిగిందనమాట. ఓకేనండి. ఇది సే చక్కగా అంటే స్పేసియస్గానే ఉంటుందండి, మీరు ఇక్కడ గమనించవచ్చు. ఓకేనండి. ఫ్లాట్ అయితే పన్నెండు వందల యాభై ఎస్ఎఫ్టీ అండి విత్ కామన్తో. కార్ పార్కింగ్ కూడా ఉందండి. ఓకే, కార్ పార్కింగ్ ఉంది. అదేవిధంగా నలభై గజాలు మరి అన్డివైడెడ్ షేర్ కింద కింద ఇస్తూ ఉన్నారు. ఓకేనండి. సో ఇది చూడొచ్చు. చూసుకుంటే కనుక మరి వాష్ ఏరియా, వాష్ ఏరియా కూడా పైన అంటే ఇది ఫోర్త్ ఫ్లోర్ అండి. పైన రేక్ అయితే వేశారు. అదేవిధంగా ఎండ కానీ వాన వాన కానీ రాకుండా కిందంతా కూడా వాష్ ఏరియాలోనే చాలా వస్తువులు పెట్టుకోవచ్చు, అంత స్పేస్ అయితే ఉందన్నమాట. ఓకేనండి. సో అది మీ ప్లాట్కి మాత్రమే సంబంధించిన స్పేస్ అనమాట. ఓకేనండి, వాష్ ఏరియా. అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే మాస్టర్ బెడ్రూమ్కి ఎంట్రన్స్ హాల్కి అటాచబుల్గా ఉన్నటువంటి మరొక వెస్ట్రన్ టైప్లో ఉన్నటువంటి రెస్ట్ రూమ్ అయితే ఇక్కడ మీరు గమనించవచ్చు. ఓకేనండి. ఇందులో ఆల్మోస్ట్ మీకు హాట్ వాటర్కి, నార్మల్ వాటర్కి సెపరేట్గా ట్యాప్స్ కానివ్వండి, అదేవిధంగా షవర్గా షవర్ కానివ్వండి, వెంటిలేషన్ విండో కానివ్వండి, అదేవిధంగా గీజర్ పోర్ట్స్ కానివ్వండి, అన్నీ కూడా మీకు అందుబాటులో ఉన్నాయండి. అది హాల్కి అటాచబుల్గా ఉంటుందండి. అదేవిధంగా ఇది మాస్టర్ బెడ్రూము. మాస్టర్ బెడ్రూమ్ కూడా అటాచబుల్ బాత్రూమ్ అయితే ఉందన్నమాట. ఓకేనండి. ఇక్కడ చూడొచ్చు, సిక్స్ ఇంటూ సిక్స్ మంచం అయితే మీరు ఇక్కడ చూడొచ్చండి వీడియోలో. పిఓపి సీలింగ్ కానీ అంతా కూడా చక్కగా దీన్ని డిజైన్ చేయించుకున్నారండి. మరీ హెవీ కలర్స్ కాదండి, లైట్ కలర్స్తో వాల్స్ కానివ్వండి చక్కగా డిజైన్ చేయించుకున్నారు. అదేవిధంగా మీకు ఆ బీరో పెట్టుకోవడానికి స్పేస్ కూడా ఇచ్చారు. అదేవిధంగా అలమార్లు కూడా చాలా పెద్దవండి, షెల్ఫ్స్ కూడా చాలా పెద్దవి. ఓకేనండి. వర్క్ చేసుకోవడానికి వర్క్ ఫ్రమ్ హోమ్ ఎంప్లాయ్ అనమాట. వాళ్ళ అబ్బాయి గారు సాఫ్ట్వేర్, ఆయన ఇక్కడ వర్క్ చేసుకుంటూ ఉంటారు. టేబుల్స్ టేబుల్ టేబుల్ అవసరం లేదనమాట, చక్కగా ఇక్కడ పెట్టుకున్నారు. అదేవిధంగా ఇది అటాచబుల్ రెస్ట్ రూమ్ అండి. ఇది కూడా సేమ్ మనకి కామన్గా ఇచ్చినటువంటి రెస్ట్ రూమ్లో ఏవైతే సౌకర్యాలు ఉన్నాయో అన్ని సౌకర్యాలు ఉన్నాయి. ఓకేనండి. సో చాలా స్పేస్ ఉంటుందండి, ఇరుగ్గా అయితే ఉండదు ఇది రెస్ట్ రూమ్స్ కానీ ఏ రెస్ట్ రూమ్ అయినా కూడా. ఫ్లాట్ మొత్తం మీద రెండు రెస్ట్ రూమ్స్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఓకే, సో ఇది మాస్టర్ బెడ్రూము. కిడ్స్ బెడ్రూమ్ కూడా నేను మీకు చూపిస్తాను. కిడ్స్ బెడ్రూమ్ కూడా స్పేసెస్గానే ఉంది. మరొక విషయం ఏంటంటే దానికి అటాచబుల్గా బాల్కనీ ఉందండి. ఓకే, బాల్కనీ ఉంది. ఇది కూడా సిక్స్ ఇంటూ సిక్స్ మంచం అండి. మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇది కూడా చాలా స్పేసియస్గా ఉంది. అదేవిధంగా షెల్ఫ్స్, కబోర్డ్స్ కూడా కంప్లీట్ చేశారు. ఓకేనండి. మీరు పైన పిఓపి సీలింగ్ అంతా కూడా గమనించవచ్చు. లైట్ కలర్స్తో డిజైన్ చేశారండి. నాకైతే పర్సనల్గా కూడా ఫ్లాట్ అయితే చాలా బాగా నచ్చింది అని చెప్పుకోవచ్చండి. ఓకే, సో ఇక్కడ చూడవచ్చు, మీకు బాల్కనీ చూపిస్తాను. బాల్కనీ చూసుకుంటే అంటే చిన్నదే కానీ బాగుందండి చూడటానికి, బాల్కనీ చక్కగా ఉందన్నమాట. ఓకేనండి. సో దోమలు రాకుండా చక్కగా మరి మస్కిటో డోర్స్ కూడా వీళ్ళు ఫిక్స్ చేసుకున్నారండి. అదేవిధంగా సేఫ్టీ గ్రిల్స్ కూడా ఫిక్స్ చేసుకున్నారు. ఓకే, ఒక అన్నోన్ పర్సన్ రావడానికి కానీ ఎటువంటి అవకాశమే లేదండి. ఎందుకంటే ఎంట్రన్స్లో కూడా సేఫ్టీ గ్రిల్స్ పెట్టుకున్నారు. సో వాష్ ఏరియాకి, బాల్కనీకి అన్నిటి కూడా సేఫ్టీ గ్రిల్స్ పెట్టుకున్నారు. ఎవరు అన్నోన్ పర్సన్ రావడానికి అవకాశం లేకుండా చక్కగా దీన్ని డిజైన్ చేయించుకున్నారండి. ఓకే, ఎటువంటి ప్రాపర్టీస్ ఇంకా తీసుకొస్తానండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీ యొక్క బ్లెస్సింగ్స్ మాకు ఇంకా అవసరం, ఇంకా ప్రాపర్టీస్ పెడతానండి. Thank you అండి. Thank you so much.